నరేష్ గారి సినిమాలోని ఒక పాటతో ఈ మైక్ ఎవరి దగ్గరికి వెళ్తుంది అనేది డిసైడ్ అవుతుంది. Inky pinky ponky father had, వదిలేండి ఎందుకు. శేష్ గారు,
Hi guys.
Executive producer Akshita.
So ఇంతకుముందు చెప్పినట్టున్నా బయట, బట్ నరేష్ గారితో నాకు ఒక పర్సనల్ రిలేషన్షిప్ ఉంది. సో నాకు ఇండస్ట్రీలో ఫస్ట్ ఫ్రెండ్ వాజ్ రాజేష్ గారు, నరేష్ గారి బ్రదర్. అండ్ మా అన్నయ్య సాయి కిరణ్ అడవి వాళ్ళకి తెలిసిన ఆయన నరేష్ గారు. అండ్ మా అన్నయ్య ద్వారా I was actually trying to get Naresh గారు to come to my first audio launch అనమాట ఇండస్ట్రీలో. So very very happy that I'm able to celebrate with him today. నా మైండ్లో నరేష్ గారు అంటే it's like ఇంట్లో మనిషి, ఇంట్లో పెద్దనే, ఇంట్లో సూపర్గా యాక్ట్ చేసే మనిషి, ఇంట్లో మనందరూ ఆయన హ్యాపీనెస్ కోరుకుంటాం చూడు, that's what he is to me. ఎప్పుడు కలిసినా కూడా, మేము హార్డ్లీ కలుస్తాం కానీ ఎప్పుడు కలిసినా కూడా ఒక జెన్యున్ హార్ట్ ఫెల్ట్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. That's why I'm happy to be here. Next మా మోస్ట్ ఇంపార్టెంట్ మా గురు అబ్బూరి రవి గారు. ఎందుకు అక్కడ దాక్కుంటారు మీరు? ఎందుకు అక్కడ దాక్కుంటారు తెలీదండి. He is the backbone of my career అండి. ప్రతి ఆడియో లాంచ్ నేను చెప్తాను, బట్ నా కెరీర్ బ్యాక్ బోన్. మేము ఇద్దరం కలిసి ఏడు సినిమాలు చేసాము. And hopefully rest of my films. Sir, మీరు ఎప్పుడైనా డైరెక్షన్ చేయాలనుకుంటే చెప్పండి. అండ్ రాజీవ్ గారు, thank you for the lovely invite. మీరు పిల్లల్ని ఎలా ఇన్స్పైర్ చేశారు with your iconic series and characters, అలానే as a producer and as a creator of new characters film లైఫ్లో కూడా అలానే ఇన్స్పైర్ చేయాలని కోరుకుంటున్నాను. Faria, you're amazing dancer and amazing actress, and most importantly చాలా ఇన్నసెంట్గా అనిపించావు. ఫస్ట్ టైం కలిసాను, చాలా ఇన్నసెంట్గా అనిపించావు. అదే ఇన్నసెన్స్ మెయింటైన్ చేయి, it will take you amazing places. అంటే అమేజింగ్ ప్లేస్ అంటే ఆల్రెడీ మా అందరికన్నా కొంచెం హైట్ ఉన్నావు నువ్వు. ఫస్ట్ టైం ఎప్పుడు స్టేజ్ మీద నేను ఇలా చూడాల్సి వచ్చింది, మనమే 6'2" ఇలా చూడాల్సి వచ్చింది అనమాట. గర్వపడి గర్వపడి, కరెక్ట్, గర్వపడి. So my best wishes to dear Malli. మా అన్నయ్య టీంలో he worked as friend, co director and everything ఆ టైంలో. అండ్ నా పేరు ఇంకా సనీగా ఇంట్లో తెలిసినప్పుడు మళ్ళీ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. So these are all people నా బిగినింగ్ డేస్లో ఉన్నవాళ్ళు, అందుకనే ఇక్కడికి వచ్చాను. బిగినింగ్ డేస్లో ఉన్నవాళ్ళు, బిగినింగ్ డేస్ వాళ్ళు సపోర్ట్ చేయాలని వచ్చాను. So thank you so much for having me. And yeah, May 3 కుమ్మేద్దాం, నవ్వేసుకుందాం. కొంత డ్రామా కూడా ఉంటుంది కాబట్టి కొంత ఏడుద్దాం, చాలా నవ్వుకుందాం. ఏమంటారు? Yeah, see guys there in theatres.
Thank you Sesh for coming for the PreReleaseEvent. Thank you very much. And అలాగే ఇప్పుడు నరేష్ గారికి మైక్.
ఓకే అండి, అంత ఫార్మల్గా చెప్పండి.
నరేష్ గారి సినిమాలోని ఒక పాటతో ఈ మైక్ ఎవరి దగ్గరికి వెళ్తుంది అనేది డిసైడ్ అవుతుంది. Inky pinky ponky father had, వదిలేండి ఎందుకు. శేష్ గారు,
Hi guys.
Executive producer Akshita.
So ఇంతకుముందు చెప్పినట్టున్నా బయట, బట్ నరేష్ గారితో నాకు ఒక పర్సనల్ రిలేషన్షిప్ ఉంది. సో నాకు ఇండస్ట్రీలో ఫస్ట్ ఫ్రెండ్ వాజ్ రాజేష్ గారు, నరేష్ గారి బ్రదర్. అండ్ మా అన్నయ్య సాయి కిరణ్ అడవి వాళ్ళకి తెలిసిన ఆయన నరేష్ గారు. అండ్ మా అన్నయ్య ద్వారా I was actually trying to get Naresh గారు to come to my first audio launch అనమాట ఇండస్ట్రీలో. So very very happy that I'm able to celebrate with him today. నా మైండ్లో నరేష్ గారు అంటే it's like ఇంట్లో మనిషి, ఇంట్లో పెద్దనే, ఇంట్లో సూపర్గా యాక్ట్ చేసే మనిషి, ఇంట్లో మనందరూ ఆయన హ్యాపీనెస్ కోరుకుంటాం చూడు, that's what he is to me. ఎప్పుడు కలిసినా కూడా మేము హార్డ్లీ కలుస్తాం, కానీ ఎప్పుడు కలిసినా కూడా ఒక జెన్యున్ హార్ట్ ఫెల్ట్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. That's why I'm happy to be here. Next మా మోస్ట్ ఇంపార్టెంట్ మా గురు అబ్బూరి రవి గారు. ఎందుకు అక్కడ దాక్కుంటారు మీరు? ఎందుకు అక్కడ దాక్కుంటారు తెలీదండి. He is the backbone of my career అండి. ప్రతి ఆడియో లాంచ్ నేను చెప్తాను, బట్ నా కెరీర్ బ్యాక్ బోన్. మేము ఇద్దరం కలిసి ఏడు సినిమాలు చేసాము. And hopefully rest of my films. Sir, మీరు ఎప్పుడైనా డైరెక్షన్ చేయాలనుకుంటే చెప్పండి. అండ్ రాజీవ్ గారు, thank you for the lovely invite. మీరు పిల్లల్ని ఎలా ఇన్స్పైర్ చేశారో with your iconic series and characters, అలానే as a producer and as a creator of new characters film లైఫ్లో కూడా అలానే ఇన్స్పైర్ చేయాలని కోరుకుంటున్నాను. Faria, you're amazing dancer and amazing actress, and most importantly చాలా ఇన్నసెంట్గా అనిపించావు. ఫస్ట్ టైం కలిసాను, చాలా ఇన్నసెంట్గా అనిపించావు. అదే ఇన్నసెన్స్ మెయింటైన్ చేయి, it will take you amazing places. అంటే అమేజింగ్ ప్లేస్ అంటే ఆల్రెడీ మా అందరికన్నా కొంచెం హైట్ ఉన్నావు నువ్వు. ఫస్ట్ టైం ఎప్పుడు స్టేజ్ మీద నేను ఇలా చూడాల్సి వచ్చింది, మనమే 6'2" ఇలా చూడాల్సి వచ్చింది అనమాట. గర్వపడి గర్వపడి, కరెక్ట్, గర్వపడి. So my best wishes to dear మళ్ళీ. మా అన్నయ్య టీంలో he worked as friend, co director and everything ఆ టైంలో. అండ్ నా పేరు ఇంకా సనీగా ఇంట్లో తెలిసినప్పుడు మళ్ళీ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. So these are all people నా బిగినింగ్ డేస్లో ఉన్నవాళ్ళు, అందుకనే ఇక్కడికి వచ్చాను. బిగినింగ్ డేస్లో ఉన్నవాళ్ళు, బిగినింగ్ డేస్ వాళ్ళు సపోర్ట్ చేయాలని వచ్చాను. So thank you so much for having me. And yeah, May 3 కుమ్మేద్దాం, నవ్వేసుకుందాం. కొంత డ్రామా కూడా ఉంటుంది కాబట్టి కొంత ఏడుద్దాం, చాలా నవ్వుకుందాం. ఏమంటారు? Yeah, see guys there in theatres.
Thank you, Sesh, for coming for the PreReleaseEvent. Thank you very much. And అలాగే ఇప్పుడు నరేష్ గారికి మైక్.
ఓకే అండి, అంత ఫార్మల్గా చెప్పద్దు.